Coming to the point, ఏదైతే మనం లాస్ట్ టైం ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నామో దాని మీద పెద్ద కాల్స్ రావడం కానీ కమెంట్స్ రావడం కానీ చాలా ఎక్కువగా జరిగాయి. కానీ మళ్ళీ అదే విషయాన్ని నేను ఎందుకు ప్రస్తావిస్తున్నాను అని అంటే, ఇన్స్టాగ్రామ్లో రీసెంట్గా ఒకటి ట్రెండ్ అయిందనమాట. ఏంటి అంటే కనుక యంత్రాలు, అలాగే మంత్రాలు, దీక్షలు. అది ఎవరు? యేసు దీక్షలు, యేసు మంత్రాలు, యేసు యంత్రాలు, ఇవన్నీ. అయితే వాడు అంటాడు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్లో వాయిస్ ఏమొస్తుందంటే, అరే మీరు క్రిస్టియానిటీలోకి మారారా లేకపోతే మీ భగవంతుని మీ యేసుని మా హిందువులోకి మారుస్తున్నారా, ఏంట్రా మీ ప్రయత్నం చెప్పండి రా రే అని.
అంటే ఇందులో మీరు చాలా మంచి ప్రశ్న. మనం ఇలా జోక్గా మాట్లాడుకుంటున్నాం కానీ ఒక 100 ఏళ్ళు పోయాక వీడు కాపీ పేస్ట్ గాడు అనే విషయం మీకు నాకు ఈ తరానికి తెలుసు. ఇప్పుడు మీరు నవ్వుకుంటారు. ఇప్పుడు ఈ దరిద్రాన్ని చూపిస్తే
నేను మాటల్లో చెప్పాను, మీరు చూపిస్తున్నారు. యేసు యంత్రం, దేవుడు ప్రేమ స్వరూపి.
మరి
ఓకే,
ఓకే, దీన్ని ఓ పల్లెటూరులో పిఠాపురం దగ్గర లాంగ్ ఎగో ఒకళ్ళ ఇంటికి వెళ్తే ఆ దేవుడు దండం పెట్టాక సాష్టాంగం చేసి కళ్ళు తెరిచి అలా చూస్తుంటే ఇది ఉంది. ఇదేమిట్రా వెంకటేశ్వర స్వామి పక్కన, రాముల వారి పక్కన, సత్యనారాయణ స్వామి పక్కన ఈ దరిద్రం ఏంట్రా అంటే ఎవరో ఇచ్చారన్నాడు. అమాయకులు కదా. అసలు బైబిల్ అనే పనికిమాలిన పుస్తకంలో యంత్రం ఉందా, మంత్రం ఉందా? వాడెవడో అది సుప్రభాతాన్ని కాపీ చేసాడు. ఇంకొకడు గుణదల మేరీ ఉంది, ఈ గుణదల మేరీ మీద సుప్రభాతం, మళ్ళీ భగవద్గీత కాపీ పేస్టు, ఇది కాపీ పేస్టు. అలాగే అష్టోత్తరం, యేసు అష్టోత్తరం, మేరీ పుత్ర కన్యాపుత్ర ఓము నమః.
అవును.
ఓము వాడిన తర్వాత ఇంకా క్రైస్తవం ఉంది పిండకుడు. ఇది కాక సూర్య నమస్కారాలకి యేసు నమస్కారాలు, యేసుకి పంచికట్టేసి ఇలా కూర్చోబెట్టేసి 4 తలకాయలు పెడితే అరే ఏంట్రా మార్చేశారా, బ్రహ్మదేవుడు అనుకున్నాను కదరా అని బ్రహ్మానందం ఫేస్ అక్కడ పెట్టి 4 తలకాయలు పెట్టేసి, అంటే everything remix, everything copy paste. అందుకే నేను చాలాసార్లు చెప్పా, కాపీ పేస్ట్ క్రైస్తవం వేస్ట్, అస్తిత్వం లేని అడుగు తినే మతం, బేస్ లేదు. ఇందాక ఒక అతను ఫోన్ చేశాడు, పేరేంటి? మహేష్. రేయ్ నువ్వెక్కడున్నా వెతుకుని వచ్చేస్తా అన్నాడు. అంతొద్దు, లొకేషన్ పెడతాను వచ్చాను.
<laughs> ఓకే,
అయితే నాతో మాట్లాడాలంటే వాడు అర్హుడై ఉండాలి. డిబేట్కి మాట్లాడేద్దాం బ్రహ్మ దగ్గర నుంచి ఏ టాపిక్ అయినా అని మెసేజ్ పెట్టాడు. అంతొద్దు, అవే అవే తగ్గించుకుంటే మంచిది. జస్ట్ మీ అమ్మ నాన్న పేరు చెప్పన్నా. రిప్లై ఏంటో తెలుసా? అమ్మ పేరు నాన్న పేరు ఎందుకురా, ఎందుకురా, చెప్తే ఏముంది, నేను చెప్పింది ఒప్పుకోవాల్సి వద్ది. ఏం చెప్తాను, వాళ్ళు కూడా మనకే పుట్టారు
ఓకే.
కాబట్టి నేను అతనికి ఇంకో నెంబర్ పెట్టి నేను చాలా నియమాలు చెప్తాను, నియమాలు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఓడించేసి అని చెప్పా. సో వీళ్ళు 50-50 గాళ్ళు. అసలు క్రిస్టియన్ అనే పదం అసలు ఇండియాలో వాడకూడదు, వీళ్ళంతా మన పుట్టిన వాళ్ళే కాదని చెప్పని చూద్దాం. మీ నాన్నగారి పేరు, మా నాన్నగారి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు, అలాగే పాస్టర్ సతీష్ వాళ్ళ నాన్న పేరు, పాస్టర్ సాంబశివరావు వాళ్ళ నాన్న పేరు, జాన్ వెస్లీ వాళ్ళ నాన్న పేరు, ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? బొగడా బైబిల్లో అయితే ఉండవు. ఎందుకు ఉండవు? వీళ్ళు మనకే పుట్టారు కాబట్టి. వాళ్ళ నాన్న పేరు అడిగితే ఎందుకు హట్ అయిపోతారు? వాడి ఫీలింగ్ ఏంటి? బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వస్తే ఏదో చేస్తే పుట్టాడని వాడి ఫీలింగ్. మనం కాదురా, మీ అమ్మ మంచిది, మీ అమ్మని అలా అవమానించకూడదు, మీ అమ్మ చాలా మంచి ఆవిడ, నువ్వు ఇక్కడ వాళ్ళకే పుట్టావు అని మనం చెప్తున్నాం. నో నో, నేను తెలుసా ఎవరో పులి అంటాడు. వెంటనే ఏమంటాడు అల్లరి నరేషు, పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మ అడిగికి వెళ్ళిందా అంటాడు.
ఓకే.
అదన్నమాట. కాబట్టి వీళ్ళు ఏదో బ్రిటిష్ వాళ్ళు ఏదో చేస్తే పుట్టారని ఫీల్ అవుతున్నారు.
Right.
మనం ఏమంటున్నాం, కాదురా, నువ్వు బ్రిటిష్ వాడికి పుట్టలే, ఇక్కడ వాళ్ళకే పుట్టావు, నువ్వు ఋషుల వారసుడివి.
మీ మాటలో కొంచెం కోపం వచ్చినా కానీ ఆలోచింపజేస్తాయి కదా, అలా ఎవరన్నా మారారంటారా ఈ మాట విని?
అయ్యి భలేవారమ్మా, ఫోన్ చేద్దామా? 35 ఏళ్ల తూర్పుగోదావరి గొర్రె టైటిల్ అదే, నా సెల్లో అదే రికార్డ్ చేశా, అదే సేవ్ చేశా.
ఓకే.
అంటే మీరు నా ఫోన్ మీరు సరదాగా అంటే ఊరికే మీరు ఆస్వాదిస్తారని ఒకసారి ఎలా వెళ్ళి మనం తెలుగులో కొడదాం, గొర్రె అని కొట్టాను. 343 ఎన్ని వచ్చినాయి పైన,
343.
తెలుగు గొర్రె. ఓకేనా? ఇందులో పేర్లు ఎలా ఉంటాయో ఇది మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మీరు ఎవరన్నా మారారా అని అడిగారు కదా, 22 ఏళ్ల కుర్రోడు, గురుగారు నేను 4 నెలలు గొర్రెలా ఉన్నాను, మీ వీడియోలు చూసాక ఆ దరిద్రం వదిలేశాను.
రైట్.
యంగ్ బాయ్. ఒక ఆయన 35 ఏళ్ళు గొర్రెలా ఉన్నాడు, అంటే ఆయనకి 60 ఏళ్ళు ఉంటాయి. ఆయన ఫోన్ చేసి, నమస్కారం అండి, నేను ఒక క్రైస్తవుని అన్నాడు. అది మీ భ్రమ అన్న. అంటే ఆయన అన్నాడు, వాస్తవానికి నేను క్రైస్తవునే, కానీ మీ వీడియోలు చూసి నేను వెనక్కి వచ్చాను సార్. శభాష్ సార్, ఎందుకు వచ్చారన్న. మీరు ఎప్పుడు చూసినా అదేదో క్వశ్చన్లు అడుగుతుంటారు కదా, 26 క్వశ్చన్లు ఒక్కడు కూడా చెప్పలేదు కదండి, ఒక్క ప్రశ్నకు కూడా ఆన్సర్ చెప్పలేని ఆ క్యాన్సర్ మాత్రం నాకు ఎందుకో అందుకే వచ్చేసాను సార్. సార్
అయితే గురుగారు ఇక్కడ ఒక చిన్న విషయం, లాస్ట్ టైం వీడియోస్కి స్పందించి మీరు అనే వాళ్ళు చాలా మంది కాల్ చేశారు, వాళ్ళలో ఒక్కరితో మీరు మాట్లాడితే వాళ్ళు సాటిస్ఫై అవుతారు.
మీ దగ్గర నెంబర్ ఉందా?
మాట్లాడదామంటే ఉందండి.
మరి చేసేయమ్మా. సో ఈ పేర్లు, ఒకడు శృంగార గొర్రె, వాడి చర్చి పేరు శృంగార దేవాలయం, అందుకే వాడు శృంగార గొర్రె, శృంగార దేవాలయం.
చర్చ్ నేమా? ఓకే.
ఓకే, వాడి పేరు తెలుసా? భలే విచిత్రం ఉండదు, అర్జున్ jesus.
Arjun Jesus. Okay,
అంటే వాళ్ళ నాన్న పెట్టింది అర్జును, వీడు తగిలించుకున్నాడు.
Jesus.
మరి వీడు గొర్రె అని తెలియడం కోసం. కానీ ఆధార్ కార్డులో అర్జున్ మాత్రమే ఉంటుంది, ఎందుకంటే మనకు పుట్టినడిగే.
ఓకే,
ఓకే, నెక్స్ట్ గద్వాల గాడిద గొర్రె సుదర్శన్.
మనం మాట్లాడాం లాస్ట్ టైం ఇంటర్వ్యూలో.
సుదర్శన్ ఎక్కడ ఉంటుందండి? విష్ణుమూర్తి చేతిలో. తర్వాత గన్నవరం గొర్రె కృష్ణమోహన్. ఓకే, తర్వాత 35 ఏళ్ల గొర్రె బతుకు వదిలి స్వధర్మంలోకి వచ్చిన గొప్ప ఆయన సత్యబాబు గారు, గోదావరి జిల్లా. వారు చేసి ముందు మంచి తర్వాత చెడు.
ఓకే,
hare krishna అండి.
ఆ,
సత్యబాబు గారు బాగున్నారా?
హరే రామండి, జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్. బాగున్నారా?
బాగున్నానండి, బాగున్నానండి.
నేను మీతో మాట్లాడడం కుదరలేదు, చాలా ప్రయాణాల వలన.
హాయ్.
సార్ సార్ మీరు మీ ఊళ్ళోనే ఉన్నారా?
అవునండి.
ఒక్క నిమిషం మీతో మాట్లాడి మళ్ళీ నేను ప్రశాంతంగా ఒక 2-3 రోజుల తర్వాత ఎప్పుడో మళ్ళీ మాట్లాడతాను.
ఈ నెంబర్ మీదేనండి?
ఇది కూడా నాదే, ఆ సెల్లో ఛార్జింగ్లో ఉంది ఇంకో చోట, అందుకని దీంట్లో మాట్లాడుతున్నా.
అదే ఫీడ్ చేసుకున్నాను.
చేసుకోండి చేసుకోండి, ఇది నాదే. అయితే సత్యబాబు గారు, మీరు ఏం చదువుకున్నారు?
హాయ్. 10th అండి.
మీరు ఎన్నాళ్ళు ఉన్నారు క్రైస్తవంలో?
20 సంవత్సరాలండి.
20 సంవత్సరాలు. మీరు ఈ 20 సంవత్సరాల్లో బైబిల్ చదివారండి?
పాస్టర్గా. హలో.
సార్ సార్ వింటున్నా.
పాస్టర్గా 20 సంవత్సరాలండి, విశ్వాసిగా 15 సంవత్సరాలండి.
మొత్తం 35.
35 అండి.
మీరు మామూలు గొర్రె అనుకున్నాను సార్, మీరు పాస్టర్ కూడా చేశారా?
ఏమండి? 20 సంవత్సరాలండి.
మరి ఇప్పుడు వదిలేశారా?
హాయ్.
ఏ
రెండు చర్చిలండి నాకు.
2 చర్చిలు వదిలేశారు, వ్యాపారం పొట్ట.
ఇంకా ఏదో ఒకటి అవుతుందండి, అబద్ధాన్ని బోధించలేం కదా.
అబ్బా ఒక్కసారి సార్, గివ్ the big hand.
నిజంగానే అబద్ధాల్ని బోధించడం.
అందుకే సార్ సార్ మనం కలుద్దాం సార్, చాలా ఆనందం సార్.
అలాగే,
ఇప్పుడు ఇక్కడ మా గాలి ఆడని సిచ్యువేషన్లో ఉన్నాను సార్. వీళ్ళు ఫుల్గా లైట్లు వేశారు, ఫ్యాన్ లేదు. నేను మీతో ప్రశాంతంగా మాట్లాడతాను సార్.
తప్పకుండా తప్పకుండా.
Hare Krishna sir, Hare Krishna sir, జై శ్రీరామ్ సార్, జై శ్రీరామ్ సార్.
అరే జై శ్రీరామ్.
విన్నావు కదమ్మా ఏం చెప్పారు లాస్ట్ మాట?
అవునండి, అద్భుతం అసలు అది.
లాస్ట్ మాట ఏంటి? అబద్ధాన్ని బోధించలేం కదా సార్. సో క్రైస్తవం అంటే ఫేకు, అందులోకి వెళ్ళేవాడు బేవుకేయు, వాళ్ళు గాడు కొట్టింది మేకు, అది చదివితే వచ్చేది డోకు. ఇంకా మాట్లాడితే బాగుంటుంది.